వరలక్ష్మి వ్రతంలో కట్టుకునే తోరాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక దారాన్ని తీసుకుని తొమ్మిది పోగులుగా పోసుకొని దాన్ని పసుపు నీటిలో కడగాలి. ఆ తర్వాత పసుపు రాసి ఆ తర్వాత మనం దానికి తొమ్మిది ముడులు వేయాలి. దాన్ని గ్రంథులు అంటామన్నమాట. ముందుగా మధ్య ముడి వేసి ఆ తర్వాత అటు నాలుగు ఇటు నాలుగు వేసామంటే మనకు కరెక్ట్గా తొమ్మిది ముళ్ళు వస్తాయి. అలాగే దీంట్లో పువ్వు పెట్టాలని మనకు శాస్త్రంలో అయితే లేదండి. ఆ పువ్వు పెట్టామంటే కింద పడకుండా ఉన్నప్పుడైతే పెట్టాలి. ఆ తర్వాత అమ్మవారి ముందు ఒక తమలపాకులో ఈ ఈ తోరాన్ని పెట్టి పసుపు కుంకుమలు అక్షంతలతో పూజ గ్రంథి పూజ చేయాలి. కమలాయ నమః ప్రథమ గ్రంథం పూజయామి, రమాయ నమః ద్వితీయ గ్రంథిం పూజయామి, లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి, విశ్వజనన్యే నమః చతుర్థ గ్రంథి పూజయామి, మహాలక్ష్మీ నమః పంచమ గ్రంథిం పూజయామి, క్షీరాబ్ది తనయాయ నమః షష్టమ గ్రంథి పూజయామి, విశ్వసాక్షిణ్యే నమః సప్తమ గ్రంథి పూజయామి, చంద్ర సహోదర్యే నమః అష్టమ గ్రంథి అష్టమ గ్రంథిం పూజయామి, శ్రీ వరలక్ష్మీదేవ్యే నమః నవమ గ్రంథిం పూజయామి. ఇలా తోర పూజ అయిపోయిన తర్వాత ఈ తోరాన్ని మనము మన భర్తతో కానీ ఎవరైనా ముత్తైదులతో కానీ కుడి చేతికి ఈ దారాన్ని ఈ తోరాన్ని కట్టుకోవాలి. ఈ తోరాన్ని కట్టుకునేటప్పుడు చదువుకోవాల్సిన మంత్రాన్ని స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను.